హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినండి. ఇలా నా ఇత్తడి, వెండి సామాన్లు అన్నీ క్లీనింగ్ చేస్తున్నానండి. ఇది కాస్త మీకు కొంచెమే సామాన్లు పెట్టానండి క్లీనింగ్ చేసి. ఎందుకంటే రోజువారీ వాడుకునేయేనండి ఇవి. ఇంకా నాకున్నాయి కానీ అవన్నీ పెడితే పెద్ద లెంతీ అవుతుందండి వీడియో. అయినా నాకు చేతులు నొప్పి పుడతాయండి. అంతసేపు ఒక్కరోజే చేయాలంటే ఇదంతా పని కష్టమవుతుందండి. వీడియో తీసుకుంటా అంటే చాలా కష్టమవుతుందండి. ఇలా నేను అమ్మవారి కింద పెడతాను కదండి, అన్నపూర్ణాదేవి కింద, గణేష్ దగ్గర పెట్టిన ఈ బియ్యం అన్నీ తీసుకుంటానండి. ఇలాగా తీసేసుకొని అవి నేను నాన్ వెజ్ ఏమీ లేనప్పుడు వండుకుంటాను. పరవాన్నం వండుకుంటా అండి. అప్పుడప్పుడు అమ్మవారికి నైవేద్యం కూడా పెడతానండి. దాంతో ఏమీ కాదు, మనకి వండుకోవచ్చు. ఇలా అన్నపూర్ణాదేవిని కూర్చోపెడతాను కండి, ఆ రెండు గిన్నెలు మార్చి మార్చి కూర్చోబెడతానండి. అందుకనే అవి కూడా మీకు చూపిస్తున్నాను. అవి వెయిట్ ఎంత అని అడుగుతున్నారండి. వెయిటు ఒక రెండు కలిపి పది తులాలు ఏమో ఉన్నట్టుందండి అవి. ఒకటి నాలుగు వేలు పడింది. ఒక నాలుగైదేళ్ల క్రితమేమో తీసుకున్నానండి అవి. ఇవి చూడండి ఇత్తడి సామాన్లు. కొంచెం మందంగా ఉన్న గిన్నెలైతే చక్కగా తోమినా తెల్లగా వెళ్ళిపోతాయండి. అందులో ఏం కలుస్తాయో, పలసగా ఉండే గిన్నెల్లో ఏం కలుస్తుందో తెలియదండి. ఆ పలసగా ఉండేటివి మాత్రం ఎంత తెల్లగా తోమినా మళ్ళీ తెల్లారికే నల్లగా అయిపోతుంది రెండు రోజుల తర్వాత. మందం ఉన్నాయి మంచిగా మనం కొనుక్కోవాలండి. ఏది కొనుక్కున్నా కూడా కంచుతో కూడినవి మంచిగా ఇత్తడి, పంచలోహాలు అయితే భలే వెళ్తాయండి అవి తోమంగానే. ఇదంతా ఇలా క్లీన్ చేసుకోవాలండి పొడితోటి. ఇలా మనం టిష్యూ ఉంటుంది కదండి, పొడి టిష్యూ, ఆ ఆయిల్ కదండి అదంతా పోద్ది. మంచిగా పోయిన తర్వాత ఒక క్లాత్ తీసుకోవచ్చు, తడి క్లాత్ అన్న తీసుకొని క్లాత్తోనన్నా మొత్తం క్లీన్ చేసుకోవాలండి. మనం బొట్లన్నీ తీసేసుకోవాలండి దేవుడి మీద ఉన్నాయి. నేను ముందు రోజే తోమానండి ఇవి, మీకు చూపెట్టానికి అన్నట్టు వెండి సామాన్లన్నీ మళ్ళీ అందులో వేసుకొచ్చానండి. ముందు రోజే తోమాను నేను అవి, ఎందుకంటే నేను అప్పటికప్పుడు తోముకుంటూ ఉంటాను కదండి. అందుకే నా సామాన్లన్నీ తెల్లగా ఉంటాయి. ఇవి మాత్రం రెండు మీకోసం ఉంచానండి. నెల రోజులుగా అవి తే తోమకుండా అలాగే ఉంచాను. అవి మాత్రం ఎలా తెల్ల పడతాయో మీకు చూపెడతానండి తోమి. చూడండి, ఇలా అన్నీ ఒక క్లాత్ తీసుకొని, మనకి బనియన్ క్లాత్ ఉంటుంది కదండి మెత్తగా, వాటితో చేయాలండి. నేను మా వారు బనియన్లు తెచ్చుకున్నప్పుడే కొత్తవి తీసి నేను కట్ చేసి ముక్కలు తీసుకుంటానండి. లేకపోతే బనియన్ క్లాత్తో ఉన్న కూడినవి మనకి క్లాత్ దొరుకుతుందండి బయట, డిమార్ట్లో దొరుకుతుంది. అలాంటివి తెచ్చుకోవచ్చు. కాటన్గా ఉండాలండి ఏదున్నా కూడా, త్వరగా నీళ్లు పీల్చుకునేదైతే ఈ బనియన్ క్లాత్ అయితే చక్కగా పీల్చుకుంటుందండి. ఏది తూడ్చినా కూడా మనం క్లీన్ చేసినా చక్కగా పోద్దండి, మన చేతికి కూడా ఇబ్బంది ఉండదు. వేరే మాత్రం వాడకూడదండి మనము. ఇలా మెత్తగా ఉన్నవన్నీ వాడుకోవచ్చు. టిష్యూ మనం తడి టిష్యూలు వాడుకోవచ్చండి, పొడి కానీ. అయితే టిష్యూ వాడొద్దు అంటారు కానీ ఎవరెవరి ఇష్టం వాళ్ళండి. ఇలాగా చూడండి, స్వామివారి అన్ని బొట్లన్నీ ఇలా తీసేస్తున్నానండి.
ఇది గురువారం రోజండి నేను చేసుకునేది. ఇదంతా గురువారం రోజు చేసుకున్నానండి. బయట తులసి పూజ చేసుకొనొచ్చి ఈ పని పెట్టుకున్నానండి. ఎంతసేపు పట్టిందో తెలుసా అండి మొత్తం. మొత్తం పెట్టుకుంటే ఇంతే పని పడుతుంది. వీడియోలో చెప్తున్నారు మీరేం వాడతారు, ఎలా క్లీన్ చేసుకుంటారు అని ప్రతిసారి అడుగుతూ ఉంటారు కదండీ. ఇంకొకసారి మళ్ళీ వీడియో పెడదాం. ఒక పెద్ద వీడియో పెట్టానండి ఒకసారి. అది చూశారు, దాన్ని ఆదరించారు. కానీ ఇది ఎలా ఉంటుందో ఏమో, తీసిన తర్వాత కదండీ, పోయిన తర్వాత కదా వీడియో చూసేది. ఇలా చూడండి, హ్యాపీ ప్లానెట్ తెచ్చుకున్నాం కదండీ. అది నేను తోమిందేనండి ప్లేటు. దాని మీద కాస్తంత మనము రెండు రోజులకోసారి రోజు డైలీ పూజ చేసుకునే వాళ్ళైతే టకటక ఇది కొంచెం ఒక చుక్కేసుకొని ఇలా కడుక్కుంటే బావుంటదండి. ఎందుకంటే రోజు క్లీన్‌తోనే ఉంటాయి. కాకపోతే మీకు క్లీనింగ్ ఎక్కువ హ్మ్, హ్మ్, ఎక్కువ రోజులైంది, ఇంకా ప్లేటు నల్లబడింది అన్నప్పుడు ఆ హ్యాపీ ప్లానెట్ ఏసి అంతా తోమేయండి ఫస్టు. తోమేసిన తర్వాత ఇలాగా మొత్తం ఎళ్ళిపోద్దండి. దాంతో తోమంగానే వెళ్ళిపోద్ది. తెల్లగా ఉన్న, నల్లగా ఉన్న ఎళ్ళిపోతదండి. మొత్తం వెళ్ళిపోయిన తర్వాత మంచిగా మనము ఇలా రుద్దుకోవాలండి. మంచిగా రుద్దుకోవాలి. ఏదన్నా పని పడతదండి, చేతులకి, వేళ్ళకి పని పడతదండి. రుద్దాలి. అన్నీ మంచిగా ఇలా నాయన్నీ తెల్లగానే ఉన్నాయి చూడండి. కానీ నేను పెట్టి ఎలా రుద్దుతున్నా చూడండి. రుద్దాలండి. మంచిగా రుద్దితేనే చక్కగా తెల్లగా ఎళ్తాయండి. ఇదంతా రుద్దుకున్న తర్వాత మనం అన్నీ ఒక్కొక్కటి, ఒక్కొక్కటి ఇలా తోముకుంటున్నానండి. ఎందుకంటే మీకు ప్రతిరోజు చూపెట్టలేను కదండీ నేను. అయినా చూపిస్తూనే ఉంటానండి క్లీనింగ్ వీడియో. నేను అప్పుడప్పుడు చిన్నయో, పెద్దయో పెడుతూనే ఉంటాను. ఇవి మాత్రం కుందులు మాత్రం నేను లోకల్‌గా ఇక్కడ ఒక షాప్‌లో తీసుకున్నా అండి. ఎందుకంటే కామెంట్స్‌కి రిప్లై మా పిల్లలు ఇవ్వాలి కదండీ, నేను కాదు. వాళ్ళు అడుగుతారండి. నన్ను అడిగే రిప్లై ఇస్తారండి. నన్ను అడుగుతారు ఏదన్నా. ఇప్పుడు అడిగింది ఇవ్వటం వేరు, మనకు చదువొచ్చి మనం రాయడం వేరండి. అన్ని రిప్లైలన్నీ వాళ్ళు ఇస్తారండి. నేను చెప్తాను వాళ్ళకి. నాకు ఇంగ్లీష్ రాదండి ఎక్కువ. కాబట్టి నాకు తెలుగులో వచ్చినవైతే నేను తప్పకుండా చదువుకుంటానండి నేను. కానీ పిల్లలకి ఇంగ్లీష్ బాగొస్తది కదండీ! ఇప్పటి పిల్లలకు చిన్న, పెద్ద అందరూ పెడుతూ ఉంటారు కదండీ. వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఎలా పెట్టినా పర్లేదండి. మీ కామెంట్ చూస్తుంటే నాకు నిజంగా ఇంకా పని చేయాలనిపిస్తదండి. నిజంగా ఈ వీడియోలన్నీ ఇంకా చేయాలి, బయటికెళ్ళి చేయాలి, ఇంకా, ఇంకా వెరైటీగా చేయాలనిపిస్తది. కానీ అండి అంత అంత కూడా మనకి ఉండాలి కదండీ. బయటికెళ్ళి చేసే అంత కూడా మనకు ఉండాలి కదండీ. ఎ ఎటు చూసినా కూడా మనకు డబ్బులు కావాలి. బయటికెళ్ళి చేసినా కూడా కొంచెం ఖర్చవుద్ది బయటికెళ్ళి చేస్తే. ఇంట్లో ఉన్నయి ఏంటంటే ఇది ఖర్చు లేని పనండి. కాస్తంత నేను ఇంట్లో ఉండి చేసుకునేదండి. అదంటే నా దగ్గర డబ్బులున్నప్పుడు బయటికెళ్ళి చేయాలి, ఎటన్నా వెళ్ళాలి అని మీకోసమే తీయాలండి వీడియోలు. మళ్ళీ నాకు కూడా ఇష్టమేనండి బయటికి గుళ్ళకి, గోపురాలకి వెళ్ళటం నాకు కూడా ఇష్టమేనండి. ఇలా చూడండి, విమ్ లిక్విడ్ పెట్టి మంచిగా ఇలా తోముకోవాలండి. గట్టిగా రుద్దాలండి కొంచెం. కొంచెం అయితే చేతికైతే పని పడతదండి. ఏ పని పడకుండా ఏది తెల్లగా ఎళ్ళదండి. ఎటువంటి వస్తువైనా మన చెయ్యి పడితేనే తెల్ల పడతదండి. అది ఎలాంటిదైనా మనం క్లీన్ చేయాలి అనుకుంటే మాసిపోయింది కూడా మన చేత్తో తెల్లగా తీయొచ్చండి. ఇలా తెల్లగా అన్నీ రుద్దుకోవాలండి. దాంతోటి విమ్ లిక్విడ్ తోటి రుద్దుకున్న తర్వాత మంచిగా ఇలా రుద్దేసి ఇంకా గబగబా కడుక్కోవాలండి. ఎందుకంటే మీకు కడిగేది కూడా పక్కన ఏది పెట్టకుండా మీకు ఇలా డైరెక్ట్‌గా చూపెడుతున్నా అండి. ఎందుకంటే చూస్తారు మీరు. ఈ తెలియని పిల్లలుంటారు కదండీ! తెలిసిన వాళ్ళకి నా వీడియో అవసరమే లేదండి. నాలాంటోళ్ళు పని చేసుకునే వాళ్ళకి నా వీడియో అసలు వాళ్ళకి పనే లేదు. కానీ తెలియని పిల్లలుంటారండి. కాస్త ఆ పిల్లల కోసమేనండి ఇది. ఈ కాలం పిల్లలకి కొంచెం త్వరగా తెలీదండి. ఇలా అంతా తోమి ఉందనుకోండి, కొంచెం బాగా మాసింది మనకు ప్లేటు అనుకున్నప్పుడు కాస్త మీరు పీతాంబరి అది కూడా తెచ్చిపెట్టుకోండి ఇంట్లో. కాస్త పీతాంబరి వేశారంటే అండి, విమ్ లిక్విడ్ పెట్టి తోమారు కదా! అది కాకుండా మీరు ఇది మ మనీ ప్లాంట్ వేసుకొని అంతా అది దాంతోటి తోమేసి తర్వాత కొద్దిగా మనం అది నేను పెట్టాను చూడండి పౌడరు, అది పీతాంబరి వేసి తోమేస్తే ఇంకా తెల్లగా ఉంటాయండి. ఇంకా చాలా రోజులు కూడా ఉంటాయి. కవర్‌లో పెట్టేస్తే మీరు చాలా రోజులు కూడా ఉంటాయి. పీతాంబరి తక్కువ తగులుతది. ఇంకెక్కువ మన చేతికి ఎక్కువ పని పడదనమాట. ఆ హ్యాపీ ప్లానెట్‌తో ఏంటంటేనండి మనకి చేతులు పాడు కాకుండా ఉంటాయండి. ఆ పీతాంబరితోదైతే మొత్తం గోర్లన్నీ పాడవుతాయండి. ఇలాగ నేను ఏంటంటే మనము గ్లౌజులు వేసుకొని చేసుకోవచ్చండి. ఎలాగైనా కూడా పీతాంబరితోనే చేసుకుంటామంటే ఇంకా మంచిదండి. చేసుకోవచ్చు మంచిగా, అదే మంచిదండి చేసుకోవచ్చు. చేతులు మనము గ్లౌజులు వేసుకొని చేసుకోవచ్చమ్మా, మంచిగా చేసుకోవచ్చు. దాంతో కూడా ఎటువంటి ప్రాబ్లమ్ లేదు. కానీ ఇలా ఏంటంటే ఇదన్నీ తోమి మీకెందుకు చూపెడుతున్నా అంటే నేను ప్రతిరోజు చేసే పని ఇదండి. ఇంకా రోజు చేసుకుంటూ ఉంటాను కాబట్టి పెద్ద పనేమి ఉండదు కదండీ. నాకిది బాగా ఎక్కువ తోమటం ఉండదు కదా! ఇలా జల్దీగా మనం రెండు రోజులు, మూడు రోజులకు ఒకసారి తోముతూ ఉంటే మన చేతులకి ఎక్కువ పని పడదండి. ఎక్కువ మరకలయ్యేదాకా దేవుడి దగ్గర సామాన్లు ఉంచకూడదంటారండి. చిన్నయైనా, పెద్దయైనా అన్నీ చక్కగా తోముకొని ఇలా గట్టిగా ఆ బనియన్ క్లాత్ అన్నాను చూడండి, అలాంటి క్లాతేనండి ఇది. చక్కగా ఇది తీసుకొచ్చి నేను కొత్తది తీసుకొచ్చానండి. అప్పుడు ఇంక దాంతోటే ఇలా శుభ్రంగా తుడుచుకుంటా అండి. ఇది దేవుళ్ళకే పెడతామండి. క్లాత్ ఎక్కడ వాడము. ఇలా చూడండి అంత గట్టిగా తూడ్చుకోవాలండి. ఎంత తెల్లగా ఉంటాయండి. అన్నీ కవర్‌లో పెట్టుకోవాలి. ఏదైనా డబ్బాలో దాచుకోవాలి. కవర్‌లో పెట్టి డబ్బాలో దాచుకోవచ్చండి మనము. ఏమన్నా ఇత్తడి సామాన్లు మనం తోమి రేపటికి, ఎల్లుండికి ఉంచుకోవాలనుకుంటే ఏమీ కాదండి. మీరు ఇలా ముందు రోజు చేసి పెట్టుకుంటే పూజ బ్రహ్మముహూర్తంలో చక్కగా చేసుకోవచ్చు. లేదా పొద్దున్నే లేసినా కూడా ఆరు, ఏడు దాటక తల్లి పని చేసుకోవాలి. చక్కగా పూజ చేసుకోవాలి. ఐదింటికి లేసినా పర్లేదండి. పూజ అయిపోద్ది. ఇలా చక్కగా తెల్లగా ఇత్తడి సామాన్లు ఇలా తోముకోవాలండి. ఇలా చూడండి శుభ్రంగా ఎంత మెరిసిపోతున్నాయో. ఇంకా వెండి సామాన్లు తోమి చూపెడతా అండి. వీడియో లెంతీ అవు అవుతుందని దీన్ని కొద్ది కొద్దిగా పెట్టాల్సొచ్చిందండి. పెద్దదిగా పెడితే పోదండి వీడియో అని చిన్న చిన్నవి పెడుతున్నా అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.